యాడికి పోతున్నావా? ఏంది ఏంది ఏంది? పిల్లి
ఏందో అది
పిల్లిని భయపడేయడం అది.
సైడ్స్ కొట్టు పెడుసు, ఇది తీసుకో, పొడి తీసుకో,
చిన్నగా చెప్పరి.
అవసరం లేపా.
ఇంకేంటి విశేషాలు? ఇంతకు ఎక్కడ పోతున్నారు? తల్లి కొడుకు కూతురు అందరూ?
చేను కాడికి పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే మా బావ తోట దగ్గరికి వెళ్తున్నాం. అక్కడ ఏంటంటే మనం కాకరకాయ పండిస్తున్నాం అనమాట. చేను ఆయనను పిలిస్తే ఆయన చెత్త వస్తుంది, అడ్డం కట్టెలు ఉన్నాయి, అవన్నీ తీసేయకండి అని చెప్పినాడు. అందుకోసమే కొంచెం ఎవరు తిరుగుతున్నారు అక్కడ, ఎక్కడ నడతారేమో
మీ బాగా నాడుతుంటాడు. బా ఏం పోతుంది, ముందు ముందు పోతుంది బిడ్డ.
నాకు తెలియదు.
ఎంత ఎచ్చున్నాడు నీదే. మళ్ళీ కొప్పులు కూడా చూసుకుంటున్నావా
కింద పడతామే, మర్యాదకు నడుస్తూ రోడ్డు మట్టి ఇకరాలు పడకుండా
నీ మధ్యే? ఇంకేంటి విశేషాలు చెప్పవా? ఊరికి నడుస్తుంటావా?
నడుస్తుందంటే పోతాను నడుచుకుంటా.
ఆడ చేలో పని చేద్దరు పర్నన్న, ఏడేం చేసినారు కానీ. ఓ సుబ్బు సుబ్బు మే ఓ సుబ్బు ఉండావా? ఈడొకడు ఏంద్రను నువ్వు ఒక మాడి పండ్ల దొంగవి, ఏం చేస్తున్నారు మీరు? ఈడొకడు బాటిల్ తీసుకుని మమ్మల్ని అందరూ గమ్ము ఉన్నందు బా. ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికైతే ఆ పక్క గట్టు మొత్తం నరికేసామన్నమాట. ఆ గట్టు మొత్తం నరికేసి అంకన్నకు ఫోన్ చేసి నీళ్ళు తెమ్మని చెప్పినాం. సో ఆ నీళ్ళు తెచ్చినప్పుడు మేము కూర్చుంటే అక్కడ ఒక ఆమె అయితే డైలాగ్ చెప్పింది, ఏమి ఇక్కడికి వచ్చింది మనం కూర్చోనీక పని చేయనీకి కాదా అని చెప్పి మమ్మల్ని అందరిని తిట్టేసి పోయి ఒకటే నరుక్కొని ఒకటే గట్టిగా వచ్చింది. పో కొడేలంటే తీసుకొచ్చి పో.
టాలెంట్ పో.
సో ఇంకా ఆమె ఒకటే నరికి ఆ అది జిల్లెడ చెట్టు ఉంటే అది నరికి అట్టే పని పెడుతుంది అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది మీకు అన్ని కుప్పలు కుప్పలు ఎట్ట పెట్టినామో. పోకపోతే నీళ్ళు తెమ్మన్నాం ఫ్రెండ్స్. వాడు చూడండి చేను చూడకుండా రాళ్ళని చూడకుండా గట్టని చూడకుండా ఎట్లా వస్తున్నాడు. నీళ్ళ కోసం మొహం వెలిసినారు పిల్లలు. ఓయమ్మ, ఎవడు చెప్పినాడు మీకు వెచ్చరి పెత్తనం? కష్టజీవి రై వెరా వెరా రై వెరా కష్టజీవిరా, కష్టజీవి. వాయబ్బా, అంటే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తామని పట్టుకొచ్చినావు కదరా.
బతికిచ్చినవారు అంకనగా ఇంటి పోము ఈరోజు. ఇంకా ఎప్పటి నీళ్ళ మీద సుడ్డు పెట్టుకుని ఇంటి వాళ్ళని చూసిండు.
చూచాను చూచావే మానవా
అమ్మా అబ్బా
మోయ్ అసమా
పచ్చడికి మామిడికాయలు ఉన్నాయి.
తీసుకోంబో. ఇదో ఇది కోసినాడు చూడు, ఇది ఇది కోసి ఇది కాదులే, ఇది ఇది కోసినాం చూడు.
మన మా మీదిరా
ఉండలేరా నిన్ను ఉండలేరా.
కొంచెం పోసిమా చచ్చిపోతున్నా.
ఓయమ్మా చచ్చిపోతున్నారంట్రా. నందు ఉలగొచ్చావు నందు ఊరికే.
Okay hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో
ఏమా బరువైందా కట్టలిచ్చావా?
ఇచ్చా కట్టెలు కట్టెలు ఎందుకు ఇచ్చా ఎట్లా అట్లే పార తీసుకోవాలబ్బా.
ఈ బరువైందని చూడు, మా ఇంటికాడ ఇచ్చిపో. ఆమె నీకు పార బరువైందే.
సో ఫ్రెండ్స్ ఏంటంటే మందు మూటలు కొనడానికి వెళ్తున్నాం. అట్నే వచ్చేసి రేషన్కి వెళ్తున్నాం. మళ్ళీ రేషన్ వేపించుకొని అట్నే మందు చిత్రాన్న పల్లెకి మందు మూటలకి వెళ్ళి వస్తూ వస్తే ఆడన్న గెడ్డ దొరికితే గెడ్డ కోసుకొచ్చుకోవాలా.
గడ్డి ఎందుకు వచ్చావు?
అది దాము కనుక కొడి వెళ్ళి దాము కొడివేలేదురా.
వాళ్ళ చెప్పులు వాళ్ళు ఎక్కడ ఉండదు ఇప్పుడు గడ్డి.
నీకు బో తెలుసులే, లేకుంటే ఎవరో ఒక చేలో కోసుకొచ్చుకుంటా
ఈ టైంలో ఎక్కడ గడ్డి ఉండదు సుబ్బు. ఇదేంది బాటిలా? ఆహా, ఇదొక్కటి దాచిపెట్టుకునేవా? కనీసం నందుగానికి పెట్టవచ్చు కదా ఈ బాటిల్.
ఉంటుంది. నీళ్ళలాగా చొగబెడతా.
అయినా మనకి స్టీల్ బాటిల్ పెట్టాలి, ఈ బాటిల్ వద్దు. కానీ నువ్వు నువ్వే అడిగిరా? ఇంటికాడ నువ్వు బొమ్మ చూడొచ్చు కదా.
ఆరుకుంది అందుకే వస్తున్నా నేను.
అవునా? కరెంటు పోయొచ్చిందని కరెంటు పోతుందే.
పక్కూరు పిల్లల బండితో ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. అది దాన్ని కూడా ఒక పక్క గానుంది, ఒక పక్క గాని లేదు.
గాని లేదని కూడా నీ కొడుకు వాడుతున్నాడంటే నీ కొడుకు కెపాసిటీ ఆలోచించు, ఎంత పెద్ద కెపాసిటీ.
పెద్ద మేధావి అంటావు.
దాము
ఇట్లా అడిగిపోదాం మా గవర్నమెంట్ హాస్పిటల్కి.
ఏ
మందు
ఏయ్
దాముగాడికి ఒక చిన్న సైకిల్ కొనియాలి ఫ్రెండ్స్.
దిండ పెట్టుకో కాలు దిండ దిండ పెట్టుకోవాలి కాలు.
చిన్నప్పటి నుంచి అన్ని మిస్ అయినాడు పాప.
దీన్ని బ్యాటరీలు పెడితే బ్యాటరీలు బాగా కడుతుంటాయి.
నందుగాడిది పెద్ద సైకిల్ తీసుకొని తొక్కుతా ఉంటాడు.
బ్యాటరీలు తీరా.
అది తొక్కలేడు చేయలేడు, రూపం నడుచుకుంటూ పోతుంటాడు దాన్ని తీసుకొని.
ఎవరు?
దాముగాడు కదా నందుగాడి సైకిల్ తీసుకొని. సో ఏంటంటే ఒకటి చిన్న సైకిల్ అయితే ఇట్లాంటిదే ప్లాస్టిక్ది ఇద్దరు యూజ్ చేసుకుంటారు. దాము వస్తుంది ఆ పిల్లడేనా?
చిన్నగా చిన్నగా ఏమో.
ఆ పిల్లడ.